Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి బామ్మ కొట్టు. బామ్మ కొట్టు అనగానే మీ చిన్నతనంలో మీ స్కూల్ డేస్లో మీ దగ్గరలో ఉన్న మీ కొట్టు బామ్మ కొట్టు గుర్తుకొచ్చే ఉంటుంది కదా, ఖచ్చితంగా గుర్తుకొస్తే ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ కొట్టు అనే ఒక స్పెషల్ అని చెప్పుకోవచ్చు. సో నేను మా చిన్నతనంలో మా స్కూల్ దగ్గర ఉన్న కొట్టుతో మాకు ఎలాంటి అటాచ్మెంట్ ఉంది, ఆ విశేషాలను నేను ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేపించదలుచుకోలేదు. అసలు ఆ కొట్టుతోటి ఎలా బామ్మ కొట్టుకి మాకు ఎలాంటి అటాచ్మెంట్ ఉంది, ఆ కొట్టులో ఎలా టైంపాస్ చేసేవాళ్ళం, ఏ విధంగా ఉండేది, అన్ని విశేషాలను ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకుంటాను. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇంకా ఆలస్యం కూడా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మన చిన్నతనంలో మన స్కూల్ దగ్గరలో ఉన్న బామ్మ కొట్టులో ఉండే చిరుతిండ్లు మన ఫేవరెట్ కదా. ఆ చిరుతిండ్లు కొన్ని కొన్ని డబ్బాలలో పోసి ఉండేవి, కొన్ని కొన్ని ఇట్లా హ్యాంగ్ చేసి వేలాడదీసి ఉండేవి. మనము స్కూల్కి వస్తున్నప్పుడు వెళ్ళేటప్పుడల్లా మనము ఆ బామ్మ కొట్టుని చూసుకుంటూ వెళ్తాం కదా. ఒక్కొక్కసారి మన దగ్గర చేతిలో డబ్బులు ఉండవు, అయినా బామ్మ కొట్టు దగ్గరికి వెళ్ళి తనే చూస్తూ ఉండిపోతాం. అక్కడ చూస్తూ ఉంటే మనకు అన్నీ ఆ బామ్మ కొట్టులో ఉండే అన్నీ కొనుక్కొని తినాలనిపిస్తుంది, అంతలా ఉండేది. అంతలా మనల్ని ఆ బామ్మ కొట్టు అట్రాక్ట్ చేసేది అన్నమాట. ఇంకా అప్పుడప్పుడు ఇంకా మన దగ్గరలో ఆ చేతిలో వన్ రూపీ టూ రూపీస్ ఉంటే ఎమ్మటే చెలో అని బామ్మ కొట్టు దగ్గరికి వెళ్ళి మనకి నచ్చిన బఠానీలు, చెకోడీలు, పుట్నాలు, గ్యారెలు, ఆ చాక్లెట్స్, లాలీపాప్స్, ఇలా మనకి ఏది నచ్చితే అలా చాక్లెట్స్తో ఫుల్ ఉండేటివి. మెయిన్గా ఆషా చాక్లెట్స్ ఎక్కువ ఉండేటివి అన్నమాట ఆ టైంలో మన చిన్నతనంలో. చెకోడీలు అలాంటివి కొనుక్కునే వాళ్ళం. అలా కొనుక్కొని అలా స్కూల్కి వెళ్ళి మన స్కూల్ బ్యాగ్లో కొన్ని దాచిపెట్టుకునే వాళ్ళం. అలా స్కూల్ బ్యాగ్లో దాచుకున్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని క్లాస్ మధ్యలో తినేసేవాళ్ళం క్లాస్ జరుగుతున్నప్పుడు. ఇంకొన్ని బ్రేక్ టైంలో మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకొని తినేవాళ్ళం. భలే అనిపించేది. ఒక్కొక్కసారి ఆ బామ్మ కొట్టు షాప్ క్లోజ్ చేసేదన్నమాట. ఆ బామ్మ కొట్టు క్లోజ్ చేసినప్పుడు అరే ఈరోజు కొట్టు తెరవలేదే, ఇప్పుడు ఎలా మనకి ఏమైనా కొనుక్కోండి, ఇప్పుడు ఏ కొట్టుకు వెళ్ళాలి అసలుకి? అక్కడ చుట్టుపక్కల ఎన్ని కొట్లున్నా కానీ మనకి బామ్మ కొట్టే స్పెషల్ అనమాట. ఎందుకంటే ఆ బామ్మ కొట్టుకి రోజు వెళ్ళినప్పుడు ఆ బామ్మతో మనకి పరిచయం పెరిగి అలా ఒక అటాచ్మెంట్ వచ్చేదనమాట. ఒక్కొక్కసారి డబ్బులు లేకుండా అరువు ఇచ్చేది. అట్లా అంత పరిచయం ఏర్పడేది ఆ బామ్మ కొట్టుతో ఉన్న బామ్మలతోటి.
ఇంకా మన పేరెంట్స్ మనకి అప్పుడప్పుడు వన్ రూపాయి టూ రూపీస్ ఇచ్చినప్పుడు బామ్మ కొట్టు దగ్గరలో వెళ్ళి ఆ కొట్టులో ఉన్న అన్ని స్నాక్స్ రేట్లు తెలుసుకునే వాళ్ళం. బామ్మ ఈ దీనికి ఎంత రేటు, దీనికి ఎంత, దీనికి ఎంత, దీనికి ఎంత అని అన్ని ఆల్మోస్ట్ అన్ని స్నాక్స్ రేట్లు తెలుసుకునే వాళ్ళం. కావాలి మన దగ్గర ఉన్న వన్ రూపీ దానికి సంబంధించి ఏ స్నాక్ అది కొనుక్కునే వాళ్ళం. అన్ని రేట్లు అడిగినా కానీ ఆ బామ్మ మాత్రం చిరాకు పెట్టుకునేది కాదు, ప్రతిదీ చెప్పేది అనమాట. అంత పేషెన్స్ తోటి ఉండి. మళ్ళీ బామ్మ కొట్టులో ఒక్కొక్కసారి జామకాయలు ఉండేవి. జామకాయలని కట్ చేసి వాటిపైన ఉప్పు కారం పెట్టి కూడా అమ్మేవాళ్ళు. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరేటివి, అంత మంచిగా ఉండేది అనమాట. ఇంకా రేగ్గాయలు కూడా అమ్మేవాళ్ళు. ఇక మనం బ్రేక్ వచ్చిన చాలు మనం ఎక్కడికి పోము. చుట్టూ ఎన్ని షాప్ కొట్లు ఉన్నా ఏమి ఉన్నా ఎన్ని పెద్ద పెద్ద బామ్మ కొట్టు కానీ ఇంకా పెద్ద పెద్ద కొట్లు ఉన్నా కానీ మన చూపు మొత్తం బామ్మ కొట్టు పైన పడేది. అట్లా ఉండేది, అట్లా అట్రాక్ట్ చేసేది బామ్మ కొట్టు. ఆ బామ్మ మాటలు కూడా మంచిగా చెప్పేది. అట్లా కొట్టు నడుపుకుంటూనే మీరు బాగా చదువుకోవాలి, మీరు మంచి పొజిషన్లో ఉండాలని మంచి మంచి పాటలు కూడా మనకు చెప్పేది. మన ప్రిన్సిపల్ సార్, టీచర్స్ అందరూ అవుట్ సైడ్ ఫుడ్స్ తినకూడదు, తింటే హెల్త్ మంచిగా ఉండదు అన్ని టైమ్స్ చెప్పినా కానీ మనం వినేవాళ్ళం కాదు, అసలు చోకి ఎక్కించుకునే వాళ్ళం కాదు. ఇక మన చేతిలో డబ్బులు ఉంటే చలో ఇక పోవడమే బామ్మ కొట్టుకు వెళ్ళి మన నచ్చినవి కొనుక్కోవడం, తినడం అంతే. ఒక్కొక్కసారి మనం స్కూల్కి వెళ్ళాం, మనం మారం చేసేవాళ్ళం. అప్పుడు మన పేరెంట్స్ వచ్చి దగ్గరలో ఉన్న బామ్మ కొట్టుకు వెళ్ళి ఏదో ఒకటి కొనిచ్చి మనల్ని బుజ్జగించి స్కూల్ లోపల పంపించేవాళ్ళు. ఇలా ఉండేది. మీకు కూడా గుర్తుకున్నాయి బామ్మ కొట్టు విశేషాలు? మీ లైఫ్లో కూడా ఇలా ఏమైనా జరిగాయి? ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్కూల్ లైఫ్ లీడ్ చేసిన ప్రతి ఒక్కరికి బామ్మ కొట్టుతో ఖచ్చితంగా అటాచ్మెంట్ ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరు కూడా ఇలాంటి మెమరీస్ కొన్నైనా ఉండే ఉంటాయి. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you for watching video. Bye, see next video.